నమస్తే అండి, tempting bowls కి స్వాగతం. నేను మీ సిరి సంతోష్. రాగులు అద్భుతమైన పోషకాలను కలిగి ఉన్న సిరిధాన్యాల్లో ఒకటి. మెయిన్ గా ఫైబర్, ప్రోటీన్ అండ్ కాల్షియం ఎక్కువగా ఉంటాయన్నమాట. అదే మొలకెత్తిన రాగుల్లో అయితే వీటి వాల్యూస్ ఇంకా ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ రోజు నేను ప్రోటీన్ అండ్ కాల్షియం ఎక్కువగా ఉండే ragi java, అది కూడా మొలకెత్తిన రాగులు ఇంకా డ్రై ఫ్రూట్స్ తో చేసి చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ పౌడర్ అండి. దీన్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 4-5 నెలలు చక్కగా నిల్వ ఉంటుంది. దీన్ని పిల్లలకి ప్రతిరోజు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కి ముందు గానీ తర్వాత గానీ పాలలో ఏ holicks కాంప్లానో ఏవో ఒక బయట దొరికే మిల్క్ పౌడర్స్ కలిపేసి ఇస్తుంటారు కదా, అలా కాకుండా ఈ జావని ఉదయం పూట ఒక్క గ్లాస్ అలవాటు చేయండి పిల్లలకి. బయట కొన్న పాల పౌడర్ల కంటే కూడా డబుల్ ఆర్ ట్రిపుల్ ఎనర్జీ వస్తుంది. బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, పిల్లలు కూడా చాలా బలంగా ఉంటారు. టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని 6 నెలల పిల్లల దగ్గర నుంచి 90 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇందులో గ్లూటెన్ ఉండదు కాబట్టి సులభంగా జీర్ణమైపోతుంది. అలాగే కొవ్వు పదార్థాలు కూడా చాలా తక్కువ ఉంటాయి, అవి కూడా హెల్దీ ఫ్యాట్సే ఉంటాయి అన్నమాట. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ నేను 2 కిలోల రాగులు తీసుకొని 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి ఒక 12 గంటలు నానపెట్టేశాను. 12 గంటల తర్వాత నీళ్లు వడకట్టేసి రాగులను ఒక క్లాత్ లో వేసి మూట కట్టి మరొక 12 నుంచి 15 గంటలు అలా ఉంచేస్తే చక్కగా ఇలా చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత వీటిని ఒక రోజంతా ఎండలో ఉంచి పూర్తిగా ఎండబెట్టేసి తీసుకున్నాను. యాక్చువల్ గా ఇది 2 రోజుల ప్రాసెస్ అండి. అంటే మొదటి రోజు ఉదయం 8 గంటలకి రాగుల్ని కడిగి నానబెడితే రాత్రి 8 గంటలకి మూట కట్టేశాను అనమాట. తర్వాత రోజు మొలకలు వచ్చాక ఎండలో ఎండబెట్టేశాను. ఇలా మొలకలు చేసిన రాగుల్లో పోషక విలువలు రెట్టింపు అవుతాయన్నమాట. మొలకలు కూడా ఇలా చిన్నగా వస్తే చాలు, ఇంతకంటే మరీ ఎక్కువ వచ్చినా జావ కొంచెం చిరు చేదులా వస్తుంది. సో ఈ మాత్రం మొలకలు వస్తే చాలు, ఎండలో పెట్టేసేయండి. ఇలా రాగుల్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో పావు కిలో బాదం వేస్తున్నాను. చూడండి, 2 కిలోల రాగులకి పావు కిలో బాదం పప్పు తీసుకుంటున్నాను. అలాగే 150 గ్రాముల జీడిపప్పు, 50 గ్రాములు గుమ్మడి గింజలు, 50 గ్రాములు పుచ్చ గింజలు, 50 గ్రాములు వాల్నట్స్, అక్రూట్లు అంటారు కదా, అలాగే 50 గ్రాములు ప్రొద్దు తిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అంటాం కదా. అలాగే వీటితో పాటు 10-12 యాలకులు కూడా వేసుకోండి ఫ్లేవర్ కోసం. వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద క్రిస్పీగా వేయించుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టకండి, లో ఫ్లేమ్ మీద అయితేనే పప్పు లోపల వరకు చక్కగా క్రిస్పీగా వేగుతుందన్నమాట. 15 నిమిషాలకి పప్పులన్నీ ఇలా క్రిస్పీగా వేగుతాయి. ఇప్పుడు వీటిని తీసి రాగుల్లో వేసి పూర్తిగా చల్లారిపోనివ్వండి. రాగుల్ని వేయించిన అవసరం లేదండి, రాగుల్ని ఆల్రెడీ ఎండలో ఎండపెట్టేసాం కాబట్టి క్రిస్పీగానే ఉంటాయి. సో వీటిని వేయించిన అవసరం లేదు, ఓన్లీ పప్పుల వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పప్పులు వేసిన తర్వాత ఈ మొత్తాన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకొని మెత్తగా పిండి చేసుకోవాలి. లేదంటే మిల్లుకు పంపించైనా పిండి పట్టించుకోవచ్చు. కానీ కొంతమంది మిల్లులో పట్టరండి, అంటే డ్రై ఫ్రూట్స్లో ఆయిల్ ఉంటుందని కొంతమంది మిల్లు పట్టరండి. సో అలాంటప్పుడు మనం మిక్సీలో వేసేసుకున్నా సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ బ్లెండర్లోనే చేసేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని జల్లెడలో వేసి జల్లించుకోండి. పిండి చాలా మెత్తగా ఉండాలండి. అంటే బియ్య పిండి శనగపిండి మాదిరిగా మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే జావ చిక్కగా ఉంటుంది. పిండి కొంచెం రవ్వ రవ్వగా ఉన్నా కూడా జావ పల్చగా ఉంటుంది కానీ చిక్కపడదన్నమాట. సో ఖచ్చితంగా మెత్తటి పిండి జల్లెడతోనే జల్లించుకోండి. జల్లించాక ఇలా రవ్వ వస్తుంది కదా, దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండి చేసుకోండి. చూడండి, పిండి ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. దీన్ని ఒక ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే 4-5 నెలలు కూడా ఈజీగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంతో జావ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను అరకప్పు పిండి తీసుకుంటున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులో ఇదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు అంటే తీసుకున్న పిండికి డబుల్ క్వాంటిటీలో పాలు పోసి ఒక పొంగు రానివ్వండి. ఇలా ఒక పొంగొచ్చాక కలిపించుకున్న రాగిపిండి మిక్చర్ను వేసి కలుపుతూ ఒక్క 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. జావ ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వల్ల టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది. చిటికెడు చాలు. మీరు తాగే స్వీట్కి తగ్గట్టుగా బెల్లం పొడి కానీ తురిమిన బెల్లం కానీ వేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్ల వరకు బెల్లం పౌడర్ వేసాను. జావ వేడిగానే ఉంటుంది కాబట్టి బెల్లం ఈజీగా కరిగిపోతుంది. ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసి గ్లాస్లో పోసి సర్వ్ చేసేయండి. అసలు ఎంత బాగుంటుందంటే బయట కొనే పాల పౌడర్లు ఏవైనా సరే దీని రుచి దగ్గర బలాదూరే. డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి ఒక రకంగా కొంచెం బాదం పాలలో ఉండే కమ్మదనం వస్తుందన్నమాట. పిండి చేసి పెట్టుకోవడమే 2 డేస్ పడుతుందండి. కానీ పిండి చేసుకున్న తర్వాత ఈ జావ చేసుకోవడం 5 నిమిషాల పని అంతే. మరి నా ఈ ఐడియా మీకు కూడా నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.